ఖమ్మం నగరంలోని పాత బస్టాండ్ ఎదురుగా ఉన్న కూరగాయల వ్యాపారులు తమకు కేటాయించిన దుకాణాలను మాకే కేటాయించాలని నిరసన తెలిపారు. గత నలభై ఏళ్లుగా ఇక్కడే కూరగాయలు అమ్ముకుంటూ జీవిస్తున్నామని, ఇప్పుడు కొత్తగా డ్రా పద్ధతిలో షాపులను కేటాయిస్తామని మెప్మా అధికారులు అంటున్నారని, షాపులు డెవలప్మెంట్ కోసం మెప్మా అధికారులు పత్రికా దుకాణదారుల నుంచి పదివేల రూపాయలు వసూలు చేశారంటూ ఆరోపణ చేశారు. పదివేల రూపాయలు ఇచ్చిన రోజు మీ షాపులు మీకే ఉంటాయని హామీ ఇచ్చారని, ఇప్పుడు కొత్తగా డ్రా సిస్టమ్ ద్వారా షాపులు కేటాయిస్తే మా షాపులు పోయే పరిస్థితులు నెలకొంటాయని అధికారులు ఇప్పటికైనా డ్రా సిస్టమ్ను నిలిపివేసి ఇప్పుడు ఉన్నవారికే కేటాయించాలని డిమాండ్ చేశారు.
అది వీధి వ్యాపారాల ప్రాంగణం. ఇక్కడ రోడ్డు మీద అందరినీ తీసుకొచ్చి అందరు రోడ్ల మీద అమ్ముకుంటున్నారని తీసుకొచ్చి అందరిని ఇందులో వేశారు. వేసిన తర్వాత ఇందులో మొత్తం బండ్లే ఉన్నాయి. వరదకి, నీళ్ళకి, ఎండకి అంతా పట్టాలు కట్టుకొని మేము బతికాం. బతికిన తర్వాత వద్దు కష్టాలు పడుతున్నారని చెప్పి జగదీష్ గారి ఆధ్వర్యంలో ఈ మొత్తం షెడ్లు వేశారు. షెడ్లు వేసిన దగ్గర నుంచి మెప్మా వాళ్ళు మా దగ్గరకు వచ్చి మీకు డ్రా సిస్టమ్ చేస్తాం, పదివేలు కట్టండి, ఐదు వేలు కట్టండి అని చెప్పి ఒక మాట అన్నారు. సర్లే అని అందరూ ఒప్పుకొని డ్రా సిస్టమ్ అయితే వద్దు, మాకు బండ్లకి పదివేలు అయితే పదివేలు కడతామని చెప్పి అందరం పదివేలు పదివేలు కట్టాం. ఉన్న రెండు వందల పది బండ్లలో రెండు వందల ఎనభై మందికి పదివేలు పదివేలు కేటాయించి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దానికి కూడా అగ్రి పదివేలు కడతాం, మేము దీని మీద బతుకుతున్నాగా, డెవలప్మెంట్ చేస్తామని డెవలప్మెంటే చేస్తామన్నారు వాళ్ళు కూడా, డెవలప్మెంట్ చేస్తామని చెప్పి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత డ్రా సిస్టమ్ పెడతా అన్నారు. డ్రా సిస్టమ్ పెడితే ఇందులో నలభై ఏళ్ళ నుంచి బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ముప్పై ఐదేళ్ల క్రితం క్రితం ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితం నుంచి బతికే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళ వల్ల ఏమైందంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. రోజు మేము వ్యాపారం చేసుకున్నప్పుడు డ్రా సిస్టమ్కి రండి, డ్రా సిస్టమ్ ఇలా మేము సరుకు అమ్ముకోలేకపోతున్నాం, కూర్చోలేకపోతున్నాం, బయట వాళ్ళకి అమ్మలేకపోతుంది. దీనివల్ల సరుకు నష్టం జరుగుతుంది. కాబట్టి
కొ- కొత్త వాళ్ళని తీసుకొచ్చి దీంట్లో పెట్టారు.
కొత్త వాళ్ళని తీసుకొచ్చి ఇందులో వేస్తామని అంటారు. కొత్త వాళ్ళు వాళ్ళు కూరగాయలు అమ్మిన వాళ్ళు కాదు. మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి బతికున్న వాళ్ళు, మా నాన్నలు మా తాతల తరం కానించి ఉన్నోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఒక నలభై క్రితం సంవత్సరాల క్రితం ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. ఏడేళ్ల క్రితం కానీ దీని మీద బతుకు అన్నీ వదిలి దీని మీద బతికేటోళ్ళు కూడా ఉన్నారు. ఇలా పేదవాళ్ళ కడుపుల మీద కొట్టి వేరేటోళ్ళని తీసుకొచ్చి పెడితే మేము అన్యాయం అయిపోతాం. కాబట్టి మాకు తగిన న్యాయం చేయాలని తుమ్మల గారిని కోరుకుంటున్నాం. ఈ విషయం తుమ్మల వారికి చేరేంత వరకు మేము ఇంతే ధర్నా చేసిన అవసరం సీఎం దాకా ఈ విషయం పోవాలని మేము కోరుకుంటున్నాం.
తుమ్మల గారు అవసరమైతే సీఎం గారి దగ్గర దాకా పోవాలి, సీఎం గారి దగ్గర పోవాలి కోరుకుంటున్నాం.
రైతు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చంద్రబాబు నాయకత్వంలో జరిగిన ఈ రైతు బజార్లు ఆనా నాయకత్వంలోనే మాకు రైతు బజార్లు వచ్చాయి. అక్కడి నుంచి దీన్ని డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేస్తూ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుకు ఎటువంటి న్యాయం జరిగిందో మాలాంటి చిరు వ్యాపారస్తులకు కూడా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఖమ్మంలో ఖమ్మం నడుబొడ్డులో ఉన్నటువంటి వీధి వ్యాపార ప్రాంగణం పాత బస్టాండ్కి కానీ కొత్త బస్టాండ్కి కానీ. అయితే ఇందులో గత నలభై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సీనియర్లుగా చేసే వ్యాపారస్తులు ఉన్నారు.
మధ్యలో అజయ్ కుమార్ అజయ్ కుమార్ గారు గెలిచినప్పుడు ఆయాంలో వచ్చినటువంటి అధిక కొంతమంది వ్యాపారం చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. దీన్ని వీధి వ్యాపార మార్కెట్ అని బోర్డు తగిలిచ్చేసి మంచిగా అందరినీ రోడ్ల మీద ట్రాఫిక్ ఎలాంటి ఆంక్షలకు ఇబ్బంది పడకోకుండా మంత్రి గారి హయాంలో మంచిగా మీరు ట్రాఫిక్ ఇబ్బంది పడుతుందని ప్రత్యేకమైనటువంటి స్థలం కా కేటాయించి దగ్గర దగ్గర రెండు వందల పది నుంచి రెండు వందల యాభై కుటుంబాలు బతుకుతున్నాయన్న. కరెక్ట్గా ఐడియా లేదు, రెండు వందల పది నుంచి రెండు వందల యాభై కుటుంబాలు వ్యాపారం చేసుకుంటూ రోజువారీ జీవనోపాధి గడుపుకుంటున్నారు. సమస్య ఏంటంటే అన్న, దగ్గర దగ్గర అందరూ పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అందరూ వ్యాపారాలు చేసుకుంటారు. మెయిన్ సమస్య ఏంటంటే అంతా మంచిగానే ఉంది, ఎవరు ఎవరు వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు, సజావుగా జీవనోపాధి కొనసాగిస్తారు. మధ్యలో ఏమైందంటే ఈ అధికారులు మెప్మా వాళ్ళు వచ్చేసి మీరు ఇంతవరకు మీకు ఏ ఆధారం లేదు, ఏ మీకు ఏ దగ్గర ఒక పట్టా లేదు, ఏం లేదు, మిమ్మల్ని ఇక్కడి నుంచి గెట్టేస్తాం, మీరు పదివేలు డిపాజిట్ కడితేనే మీరు ఇక్కడ ఉంటారు, లేకుంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాం, మీరు బతికి ఈ పదివేలు కడితేనే మీరు ఇక్కడ బతుకుతారు, లేకపోతే మీరు ఇక్కడ బతకరు, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాం, మీకంటే కట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మేము అన్నాం కదా సార్, మేము మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం చేస్తున్నాం, మాకు ఇది తప్ప వేరే జీవనోపాధి మాకు లేదండి, మేము ఇది తప్ప బయట పనులు కూడా ఏమేమి లేవండి, మాకు పిల్లగాళ్ళు కుటుంబాలు అందరూ ఉన్నారండి, ఒక్కొక్క లోన్లు కూడా తీసుకుంటున్నారు, అవి కట్టుకుంటున్నారు, డ్వాక్రా లోన్లని, పొదుపులని, బ్యాంక్ ఈఎంఐలని కట్టుకుని రోజువారీ కలెక్టర్ గారి దగ్గర వాళ్ళకి ఏదో ఆదేశాల మేరకు ఇందులో కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలన్న మేము.